అని బింగో ఛాలెంజ్కి రెడీయా?
రెడీ అక్క.
ఓకే, ఓపెన్ చేసుకోండి ఫస్ట్. ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళకి ఏంటో తర్వాత చెప్తా. Okay.
Okay.
Ready, 1 2 3 start. కరువు కరువు నుంచి వచ్చారా? ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చారు? పక్కన చూడకండి, ఏంటి చిన్నపిల్లల్లాగా పక్కన చూస్తున్నారు? సార్ మీరు ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చారు సార్? మీరు అంత కరువుగా తిన్నారు. మేడం మీరండి, ఎన్ని రోజులైంది మేడం మీరు అన్నం తిని? అయిపోయిందా ఏంటి? ఎవరు లాక్కోరండి లేదా? ఏది? Rohini win, congratulations. Nani Rohini Thums Up ఛాలెంజ్కి రెడీయా?
రెడీ.
ఏది ఒకసారి చూపించండి Thums Up. Yeah okay, start. అయ్యో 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 అయ్యో, రోహిణి.